హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి యాపిల్స్ అండి. యాపిల్స్ మనం పిల్లలకి స్నాక్స్ అయితే పెడుతూ ఉంటాం కదా, స్నాక్స్గా కట్ చేసి అయితే పెడతామండి. ఇలా ఫుల్గా అయితే పెట్టలేము, వాళ్ళు తినలేరు కాబట్టి కట్ చేసి పెట్టేస్తే అవి కలర్ అయితే చేంజ్ అయిపోతూ ఉన్నాయి. నేను యూట్యూబ్లో కానీ చాలామంది కూడా చెప్పారండి, ఇలా సాల్ట్ వాటర్లో వేస్తే కలర్ చేంజ్ అవ్వదు అని అన్నారు. నేను ఇంతవరకు చేయలేదు, ట్రై చేసి మీకైతే చెప్దాము, అది యూస్ఫుల్లా కాదా అనేది మీకైతే చూపిస్తాననేది ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇలా ఒక బౌల్లో వాటర్ అయితే సాల్ట్ అయితే వేసుకోండి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి. ఈ యాపిల్స్ మనం ఎన్నైతే తీసుకుంటామో అవన్నీ ఇలా కట్ చేసి ఈ బౌల్లో అయితే వేసుకోవాలండి. కానీ చాలామంది ఇలా కలర్ చేంజ్ అయిపోతే అస్సలు తినరండి, అవి వేస్ట్గా ఇంకా డస్ట్బిన్లోనే పడేయాల్సి వస్తుంది. ఇలా అయితే ఒకసారి అయితే ట్రై చేద్దాము మనం కూడా, ఎలా ఉంటుందో, ఇది ఎంతవరకు నిజమా కాదా అనేది చూద్దామండి. ఇలా సాల్ట్ వాటర్లో అయితే వేసానండి. ఇంకొక యాపిల్ని ఏం చేశానంటే ఇలా 4 పీసెస్ అయితే కట్ చేసి పక్కనైతే పెడుతున్నాను. ఇవి సాల్ట్ వాటర్లో అయితే వేయట్లేదు. చూడండి, ఇక్కడ పక్కన 4 పీసెస్, ఇక్కడ పక్కన సాల్ట్ వాటర్లో అయితే వేసాను. ఈ సాల్ట్ వాటర్లో వేసిన యాపిల్స్ని ఒక 5 మినిట్స్ అలానే ఉంచుకోవాలండి. అందులో 5 మినిట్స్ తర్వాత వాటర్లోంచి తీసి ఇలా నాప్కిన్ పైన అయితే వేసుకోవాలి. ఇలా తడి లేకుండా కొంచెం తూడ్చేసేసి పిల్లల స్నాక్స్ బాక్స్లో అయితే పెడుతున్నాను. చూడండి, ఇది నేను మార్నింగ్ అయితే పిల్లలకి స్నాక్స్ బాక్స్లో అయితే పెడుతున్నాను. టైం వచ్చేసి 8:16 అండి మార్నింగ్. వీళ్ళు 10:30కి అలా తింటారు స్నాక్స్. అప్పటి వరకు ఎలా ఉంటాయో చూద్దాము. నేను అన్నీ అయితే పిల్లలకైతే పెట్టట్లేదండి, 2 పీసెస్ అయితే పక్కన పెడుతున్నాను, మిగతావన్నీ స్నాక్స్ బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. ఈ 4 వచ్చేసి సాల్ట్ వాటర్లో వేయలేదు. చూడండి, ఇందులో నుంచి 2 పీసెస్ తీస్తున్నాను. సాల్ట్ వాటర్లో వేసిన దానిలో నుంచి 2 పీసెస్ పక్కన పెట్టాను. ఇవైతే మిగిలినవి పిల్లలకైతే బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. చూడండి, ఈ 2 వచ్చేసి సాల్ట్ వాటర్, ఈ 4 వచ్చేసి వితౌట్ సాల్ట్ వాటర్ అండి, సాల్ట్ వాటర్లో వేయలేదు. చూద్దాము ఎలా ఉంటుందో. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పిల్లలు 10:30కి అయితే తింటారండి స్నాక్స్. నేను 10:52 అంటే మ్యాక్సిమం 11 అవుతుందండి. 11 o'clock అయితే ఓపెన్ చేస్తున్నాను. పిల్లలు అయితే బాక్స్ తీసుకెళ్ళిపోయారు, అక్కడికి వెళ్ళి చూడలేము కాబట్టి నేను ఇంట్లోనే ఇలా బాక్స్లో అయితే వేసి పెట్టాను. చూడండి, కలర్ అయితే మీకు తెలిసిపోతుంది కదా ఎలా ఉన్నాయో. 4 వచ్చేసి వితౌట్ సాల్ట్ అండి, వాటర్. చూడండి ఎలా కలర్ మారిపోయాయో. ప్రతి ఒక్క పీస్ అయితే చూపిస్తున్నాను.
చాలా వరకు ఇలా కలర్ అయితే మారిపోయండి. పిల్లలు ఇష్టంగా అసలు తినలేరు. కలర్ మారిపోతే మనం ఎప్పుడైతే యాపిల్ కట్ చేస్తామో అప్పుడు తినేసేయాలండి. లేదు అంటే ఇలా సాల్ట్ వాటర్లో అయితే వేసుకోవచ్చు అని నేను అనుకుంటున్నాను. చూడండి ఇది ఎలా వైట్గా ఉందో. ఇది సాల్ట్ వాటర్లో వేసిన యాపిల్ అన్నమాట. కానీ టేస్ట్ చాలామంది సాల్ట్లో వాటర్లో వేస్తే ఉప్పు ఉప్పుగా ఉంటుంది అని అంటున్నారు కదా, అది కూడా అయితే టేస్ట్ చేస్తానండి. టేస్ట్ చేసి మీకు చెప్తాను అది కూడా ఎలా ఉంటుందో. చూడండి ప్రతి పీస్ అయితే చూపిస్తున్నాను ఎలా ఉందో. ఇది చూడండి ఎలా ఉన్నాయో వైట్ కలర్లో. మనం యాపిల్ కట్ చేసినప్పుడు ఎలా ఉన్నాయో సేమ్ అలానే ఉన్నాయి. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దామండి. కానీ కొంచెం తినేటప్పుడు ఉప్పుగానే ఉన్నాయండి, కానీ యాపిల్ ఫ్లేవర్ అయితే తెలుస్తుంది. పైన ఫస్ట్ ఇట్లా కొరికేటప్పుడు మాత్రమే ఉప్పుగా ఉన్నట్టు తెలుస్తుంది, అంత సాల్ట్ అయితే లేదండి. ఇలా అయితే ట్రై చేయొచ్చు. టిప్ అయితే యూస్ఫుల్ అండి. నేను కూడా మీకోసమే ఇలా చేసి చూపిస్తున్నాను, ఇది వర్కౌట్ అవుతుందా కాదా, నిజమా కాదా అని. కానీ నిజమే అండి, చాలా బాగానే తెలుస్తుంది కదా డిఫరెన్స్.